నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఏజెన్సీ ఏరియాలకు బస్సు సౌకర్యం కల్పించాలి చండ్ర అరుణ. రెండవ రోజు బస్సు సౌకర్యం కల్పించాలని సంతకాల సేకరణ ఇల్లందు మండల సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రగతిశీల మహిళా సంఘం POW ఆధ్వర్యంలో ఈ రోజు ఇల్లందు మండలంలోని ధర్మారం తండా, ముత్తారపు కట్ట ముసివాగు తండాలో పల్లె వెలుగు బస్సుని నడపాలని సంతకాల సేకరణ రెండవ రోజు కూడా జరిగింది. ఈ సంతకాల సేకరణ రెండవ రోజు కూడా జరిగింది. ఈ సంతకాల సేకరణలో POW రాష్ట్ర నాయకురాలు చంద్ర అరుణ, జిల్లా అధ్యక్షురాలు ఎదలపల్లి సావిత్రి పాల్గొని మాట్లాడారు. ఇల్లందు బస్ డిపో నుంచి బస్సులను ఏజెన్సీ ఏరియా రోంపేడ్పేట మిట్టపల్లి మీద గుండా ముత్తారపు కట్ట పాకాల కొత్తగూడెం నుండి నరసంపేట వరంగల్ రూట్ వరకు బస్సు నడిపే అవకాశం ఉందని, దీని ద్వారా బస్సుకు ఆదాయం వచ్చేటటువంటి అవకాశం ఉందన్నారు. ఈ ఏరియాలలో బస్సు నడపాలని ఆర్టీసీని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కొమరారం మాజీ సర్పంచ్ కోరం ముదక రమలక్ష్మి, సుజాత, వెంకటమ్మలు పాల్గొన్నారు. ఇట్లు చంద్ర అరుణ, ఇల్లందు.
లేదా హైదరాబాదు, నర్సంపేట, మణుగూరు లేదా మేడారము, పసరా ఇటువంటి చోట్లకి బస్సులు వేసేటువంటి అవకాశం ఉంది. అయినా కానీ ఇతర జిల్లాలకు వేయట్లేదు, పల్లె వెలుగు కూడా వేయట్లేదు. ఇప్పుడు ధర్మారం తండా లేదా ఇల్లందు నుండి పాకాల కొత్తగూడెం నుండి నర్సంపేట వరకు, చెట్టుపల్లి వరకు, మామిడిగుండాల వరకు, ఆ ధర్మారము, ధర్మాపురము, అట్లాగే బోడు, ఇట్లా అనేక గ్రామాలకు పల్లె వెలుగులు కూడా వేసే అవకాశం ఉంది. అందుకని మరి మొత్తంగా ఇల్లందు డిపో నుండి గ్రామాలకు పల్లె వెలుగు బస్సులు ఏర్పాటు చేయాలని చెప్పి, అట్లనే ఇతర జిల్లాలకు కూడా బస్సులు ఏర్పాటు చేయాలని చెప్పి, అట్టే ఇవాళ బస్ డిపోకి పోతే ఏ బస్సు ఎప్పుడు వస్తుందని చెప్పేటువంటి దిక్కు కూడా లేదు. అందుకని తగినంత సిబ్బందిని కూడా ఏర్పాటు చేయాలని చెప్పి మా ప్రగతిశీల మహిళా సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. గ్రామాలలో సంతకాల సేకరణ కూడా మేము చేపట్టి మరి ఆర్టీసీ కమిషనర్ సజ్జన్నార్ని రిప్రజెంట్ చేయాలనేటువంటిది మేము కార్యక్రమం చేపట్టాము. అందులో భాగంగా ఈరోజు ఇవాళ ఈ మసివాగు తండా గ్రామానికి వచ్చి సంతకాల సేకరణ చేస్తున్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.